నాయకులు వైజాగ్లో పర్యటించడానికి వచ్చినప్పుడు వైసీపీ అడ్డుకుంటారు. అయితే ఈ భూ సమీకరణ అనేది పేదల భూములు లాక్కుంటున్నారని మీరు కూడా ఆరోపిస్తున్నారు కాబట్టి మీ నాయకుడు ఏమన్నా ప్రాంతాల్లో పర్యటించే అవకాశం ఉందా?
ఎస్, మేము మా మూడు రోజుల సమీక్షా సమావేశంలో మా నాయకుల్ని, ఇన్ఛార్జీని, కార్యకర్తల్ని, జన సైనికుల్ని కోరింది ఏంటంటే ఒక ఫార్మాట్ లాగా తయారు చేసుకుని, ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఈ సమస్య మా దృష్టికి వచ్చింది, చాలామంది మాట్లాడారు. ఒక ఫార్మాట్ తయారు చేసుకుని ఆ అక్కడ ఉన్న వివరాలు, అంటే ఏ సర్వే నంబరు, ఎవరి పేరు మీద ఉంది, ఏ విధంగా జరిగిందని దానిపైన ఒక వారం రోజుల లోపే ఆ నివేదిక మన కార్యాలయానికి ఇమ్మని చెప్పాం. దాన్ని బేస్ చేసుకుని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత తప్పకుండా అవసరమైతే pawan kalyan గారు వచ్చి ఆయన కూడా దీంట్లో భాగంగా పోరాడతారు.
సార్, రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసామంటున్నారు. రాష్ట్ర విభజన దగ్గర నుంచి అందరూ ఆశిస్తే ప్రత్యేక హోదా, విభజన చట్టం అనే హామీలు.
షూర్ షూర్
గతంలో మీ నాయకుడు కూడా రెండు పాచిపోయిన లడ్డూలు ఇచ్చారంటూ మీరే విన్నాం.
ఎస్ ఎస్
సో ఈ విషయంలో మీకేం స్పష్టత వచ్చింది? ఏ స్పష్టత మీరు అంత కలిసారు?
చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయనకున్న సత్సంబంధాలకి దూరం చేసుకుని ఆ రోజున ఆయన రాష్ట్రానికి ప్రత్యేక హోదా గురించి అన్యాయం జరిగిపోతుందని పోరాడింది కేవలం pawan kalyan గారే. అన్ని పార్టీలు ద్వంద్వ వైఖరి చాలా స్పష్టంగా ప్రజలకు తెలుసు, వాళ్ళు ఏ విధంగా అవలంబించారో. అదేవిధంగా అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం ఊహించని విధంగా స్పెషల్ ప్యాకేజ్ చాలు, మనకి ప్రత్యేక హోదా అవసరం లేదని ఒక ఒప్పందం కూడా కేంద్ర ప్రభుత్వం కుదుర్చు కుదుర్చుకున్నారు. అవన్నీ కూడా మేము పరిశీలించాం. మా పొత్తులో భాగంగా మాకు జరిగిన చర్చల్లో ఈ విషయాలు కూడా మేము మాట్లాడాం. కేంద్ర పెద్దలు మాకు ఇచ్చిన హామీ చాలా స్పష్టంగా మాకు భరోసా కల్పించారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక మంచి ప్రణాళికతోటి మీరు రండి, రాబోయే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా నిధులు తీసుకురాగలుగుతాం, ఏ విధంగా కొత్తగా మనం సంస్థలు తీసుకురాగలుగుతాం, ఏ విధంగా అదనంగా మేము చేయగలుగుతామో చాలా క్లియర్ కట్గా మాకు ఆ భరోసా ఇచ్చారు. కాబట్టి ఆ ప్రణాళిక సిద్ధమైన తర్వాత తప్పకుండా మరొకసారి దీని గురించి మేము మాట్లాడతాం.
ప్రత్యేక హోదా కాకుండా నిధులు ఇస్తామంటారా? నిధులు ఇస్తామన్నారు.
ఏమండి,
ప్రత్యేక హోదా కాకుండా నిధులు ఇస్తామన్నారు.
ప్రత్యేక హోదా అనే అంశం ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆర్టికల్ త్రీ సెవెన్ జీరో వచ్చిన తర్వాత కొన్ని మార్పులు జరిగినాయి. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన విభజన చట్టంలో ఉన్న హామీలు ఆ రోజున్న ప్రభుత్వం పక్కన పెట్టేసి స్పెషల్ ప్యాకేజీకి ఒప్పుకుని లిఖిత పూర్వకంగా వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు కేంద్ర ప్రభుత్వంతో. కాబట్టి ఈ విషయాలు మీరు ఇంకా వచ్చిందా రాలేదనే దానిపైన మీరు ప్రతిపక్షంగా మేము ఆ రోజు పోరాడాం. ఉన్న సంబంధాలను తెగకొట్టుకుని పాపం pawan kalyan గారు మోడీ గారికి దూరం అయ్యారు. కానీ అప్పుడున్న ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం దీని గురించి ఏ విధంగా పోరాడుతుందో మీరు కూడా ప్రశ్నించాలి. ఇరవై మూడు ఎమ్మెల్యేలు ఎంపీలు పెట్టుకుని మేము గెలిస్తే చాలు ఎట్టి పరిస్థితులు ప్రత్యేక హోదా తీసుకొస్తాం అన్నారు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఏమైంది మరి నీ తొమ్మిది నెలల నుంచి ఎక్కడ మాట్లాడలేదు దాని గురించి?
ప్రశ్న దయచేసి మీరు మీరు కూడా ప్రశ్నించండి. మాకు బాధ్యత ఉంది, మేము కూడా నిలబడతాం రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం. తప్పకుండా ఈ ఈ ఏవైతే హామీలు ఇచ్చారో ఆ రోజు పార్లమెంట్లో దాన్ని గౌరవించమని, మన రాష్ట్రానికి ఇంకా మేలు జరిగే విధంగా మనందరం కూడా కష్టపడదామని ఒక ఒక దృఢమైన సంకల్పంతో నిర్ణయం తీసుకున్నాం. దాని గురించి ఎక్కడ వెనకడం లేదు. ఈ రోజు కూడా అదే అడుగుతున్నాం మేము. వీళ్ళు ఎక్కడ అడిగారు? ఎందుకు వీళ్ళు ధైర్యంగా పోరాడలేకపోతున్నారు? ఇరవై రెండు ఎంపీలు పెట్టుకుని నూట యాభై ఒక్క శాసనసభ్యులు పెట్టుకుని ఎందుకు మీరు నిలబడలేకపోతున్నారు? దాన్ని మీరు ప్రశ్నించండి.
బీజేపీకి బీజేపీ వైఎస్ఆర్సీపీకి లోపాగారి బీజేపీకి వైఎస్ఆర్సీపీకి లోపాగారి సంబంధాలు
మీరు ఇంకెవరైనా ఇంకా తీసుకుందాం, చాలా క్వశ్చన్స్ అయిపోయినాయి. అది ఆల్రెడీ ఆన్సర్ చేశానండి. ఇంకొక ఇంకో క్వశ్చన్ తీసుకుందాం, చెప్పండి.
రాజ్యసభ సీటు కోసం సత్వాన్ని
అది మాకు సంబంధించిన ఇష్యూ కాదండి.
అడిగింది వాస్తవం అన్నారు.
అయ్యా మీరు పెద్దవాళ్ళు, దా అది అది మాకు సంబంధించిన విషయం కాదు. అది వాళ్ళ ఇంటర్నల్ మ్యాటర్, అది మాకేం సంబంధం ఆ పార్టీ గురించి మాకు తెలియదండి.
అపోహ అన్నారు, అపోహ అన్నారు. రాజ్యసభ సీటు అడిగింది వాస్తవం అన్నారు వాళ్ళు.
అది ఇంక ఇంకేదైనా
మరి మీరు అపోహ అంటారండి మరి?
అపోహ ఏంటంటే అది వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూ, మాకెట్లా సంబంధం అండి? వాళ్ళ ఇంటర్నల్ మా పార్టీ ఇష్యూ.
మనోహర్ గారు, ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ కోసం ప్రత్యేకంగా ఫోకస్ చేస్తున్నామని చెప్తున్నారు కదా, మీరు ఏ- ఏ అబ్జర్వేషన్ చేశారు, ఏ అంశాలపైన భవిష్యత్తులో వెళ్ళబోతున్నారు?
చెప్పండి. ఎస్,
ఏమైనా క్లియర్ కట్ ఎజెండా ఏమైనా ఉందా?
ఇక్కడ ఇక్కడ ప్రధానంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తిగా విస్మరించారు.
ఉత్తరాంధ్ర సుజల.
ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కార్యక్రమం కూడా అసలు ఎవరు మాట్లాడడం లేదు. గిరిజన ప్రాంతాల్లో ఏ విధంగా వీళ్ళు గతంలో హామీలు ఇచ్చారు, ఏ విధంగా ప్రజలు నమ్మి ఓట్లు వేశారు, ఇప్పటి వరకు అక్కడ జరిగిన కార్యక్రమాలు ఏంటి, ఈ ప్రాంతంలో ఉన్న ఆరోగ్య సమస్యల గురించి ప్రభుత్వం ఏ విధంగా స్పందించింది, ఏ విధంగా ఈ ప్రాంతంలో కనీసం ఒక బస్తా సిమెంట్ వేసి ఎక్కడైనా రోడ్ల నిర్మాణం కానీ భవన నిర్మాణం కానీ ఏమైనా చేశారా, స్పష్టమైన పెట్టుబడులు పెట్టడానికి ఎవరైతే ముందుకు వచ్చారో, గత ప్రభుత్వంతో వాళ్ళు ఒప్పందం కుదురు కుదుర్చుకున్నారో వాళ్ళను కూడా ఇక్కడి నుంచి వెళ్ళగొట్టారు కదా. ఏ విధంగా ఈ ప్రాంతానికి మేలు చేయబోతున్నారో చెప్పండి. నిజంగానే మీరు ఇక్కడ క్యాపిటల్ తీసుకొచ్చి తీసుకురాగలిగితే, నిజంగానే మీరు ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీరు ఆకాంక్షిస్తే, మీలో ఉన్న చిత్తశుద్ధి, ఎమోషనల్ ఉండాలి, మీరు అటాచ్మెంట్, నిజాయితీగా పనిచేయాలి. కేవలం నాలుగు బిల్డింగ్ నిర్మాణం కోసమో లేకపోతే అక్కడ ఉన్న ఉద్యోగాలు ఆల్రెడీ అక్కడ ఉన్న ఉద్యోగస్తుల్ని ఇక్కడ తరలించి ఈ ప్రాంతం ఆటోమేటిక్గా అభివృద్ధి జరిగిపోతుంది అనుకుంటే అది సరైన రీతిలో కాదు. ఒక స్పెసిఫిక్ ప్రోగ్రామ్ ఉండాలి. నేను మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పా. ఆ నిజాయితీ ఉండుంటే ఈ తొమ్మిది నెలల నుంచి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం దగ్గర వెంటనే డబ్బులు తీసుకురావాల్సింది కదా. ఎందుకు బ్యాక్వర్డ్ ఏరియా గ్రాంట్ ఫండ్ని మీరు వదిలేశారు? ఎందుకు తీసుకురాలేకపోయారు? ఈ ప్రాంతానికి రావాల్సిన ఇన్స్టిట్యూషన్ ఎందుకు తీసుకురాలేకపోయాం మనం ఇప్పటివరకు? పేర్లు నేను చెప్పలేను, కానీ చాలా మంది పెద్దలతో మేము మాట్లాడడం మేమే ఆశ్చర్యపోయాం. వాళ్ళు ఎన్నోసార్లు ఉత్తరాలు రాశారు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి, తొందరగా పూర్తి చేయండి, తొందరగా మీరు హ్యాండ్ ఓవర్ చేయండి, ల్యాండ్ ఎలినేషన్ చేయండి, తొందరగా కట్టుకోండి ఇన్స్టిట్యూషన్స్ అని. వీళ్ళు వెనకాడుతున్నారు, వీళ్ళు చూపించడం లేదు, ఆసక్తి లేదు వీళ్ళలో అభివృద్ధి కోసం. కేవలం వాళ్ళ భూముల కోసమో లేకపోతే ఈ ఫ్యాక్షన్ రాజకీయాల కోసమో పరస్పర ఆరోపణల కోసమే పరిమితమైంది తప్ప వీళ్ళ సమయం అంతా ప్రజల సంక్షేమం కోసం ఎక్కడ కూడా వీళ్ళు సరైన రీతిలో స్పందించడం లేదు. ఓకే.